హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పుడిప్పుడే ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి కీలక అప్డేట్ అయితే అందించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసేటువంటి రైతు భరోసా రెండు వేల ఇరవై నాలుగు ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, అదేవిధంగా ఏడు ఎకరాల వరకు ఉన్న రైతులందరికీ శుభవార్త అయితే వచ్చిందండి. రైతులకు గుడ్ న్యూస్. డబ్బులు అయితే ఖాతాలు అయితే పడతాయండి. కొంతమంది రైతులు చెప్తున్నది ఏంటంటే మాకు కొంత డబ్బులు అయితే పడ్డాయి అని అంటున్నారు. సో ఎంత పడింది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎన్ని ఎకరాల వరకు నాకు వివిధ మార్గాల్లో అందిన సమాచారం మేరకు కూడా తెలియజేస్తూ ఉంటానండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాల్లో ప్రస్తుతానికి ఎన్ని జిల్లాల వరకు డబ్బులు అయితే పడుతున్నాయి, మొత్తం ఎన్ని జిల్లాల వరకు పడే అవకాశాలు అయితే ఉంది, ఎంత భూమి కలిగి ఉన్న వారికి మొత్తం ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు జమ అవుతాయి, కొంతమందికి అయితే డబ్బులు పడ్డాయి అంటున్నారు, మరికొంతమందికి ఎప్పటి నుంచి జమ అవుతాయి. ప్రభుత్వం కూడా ఫుల్ క్లారిటీ ఒక స్పష్టత అయితే ఇచ్చిందండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ జిల్లాలకైతే పడతాయని స్పష్టత అయితే ఇచ్చింది. రైతు రుణమాఫీ పెండింగ్లో ఉన్న డబ్బుల కోసం ఎదురు చూస్తున్న అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. కొన్ని మార్పులు చేశారు. ఈ నెలలోనే డేట్ అనేది ముందుకైతే జరిపారనమాట, ప్రకటించారు. సో మొత్తానికి లీక్ అయితే వస్తుంది. రైతు భరోసా అప్డేట్ అయింది. పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఈ ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. సో ఎవరైతే భూమి వ్యవసాయ భూమి లేదో వాళ్ళందరికీ కూడా సీఎం అనగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే పన్నెండు వేల రూపాయలు మీ ఖాతాలో జమ చేస్తామని, ఇందుకు సంబంధించి త్వరలోనే గైడ్ లైన్స్ అయితే విడుదల చేస్తాం, అందరూ కూడా దరఖాస్తు చేసుకోవాలని చెప్పారనమాట. కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇవ్వనున్నామని చెప్పేసి, అదేవిధంగా ఈసారి పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే సాగు చేస్తున్న రైతులు ఉన్నారో వారిని ఐడెంటిఫై చేయడానికి ప్రత్యేక సాఫ్ట్వేర్ని కూడా రూపొందించాం. ఇక దీంతో పాటు ఇక పది ఎకరాలు ఉన్న రైతును చూసుకున్నట్లయితే ఆ రైతు మొత్తం కూడా వ్యవసాయం చేయకపోవచ్చు. ఐదు ఎకరాల వరకు చేసినట్లయితే ఏదైతే ఐదు ఎకరాలు చేస్తారో అప్పటి వరకు మాత్రమే ఐదు ఎకరాల వరకు అయితే ఇస్తామని, పడవబడ్డ భూములకైతే ఇవ్వమని, దీనికి సంబంధించి అందులో కౌలు రైతులు ఉండొచ్చు ఫర్ ఎగ్జాంపుల్గా. సో ఎంత కౌలు తీసుకున్నారు, ఎంత భూమి ఉంది, వ్యవసాయ అధికారులు వచ్చి పూర్తి స్థాయిలో సర్వే అయితే చేయబోతున్నారు. ఇవన్నీ కూడా తెర మీదకైతే వస్తుందండి. కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకైతే తీసుకొచ్చింది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అయితే చేశారనమాట. సో ఈసారి సాగు చేసే భూములకే రైతు భరోసా అందుతుందని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని, అది కూడా రెండు కార్తుల్లో పదిహేను వేల రూపాయలు అయితే వస్తాయని, ఈసారి మాత్రం కొద్దిగా అడ్జస్ట్ అయితే చేసుకోవాలని, ఎందుకంటే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే అందిస్తామని వారు చెప్పారు. తెలంగాణలో మీకు కనుక రైతు బంధు రైతులందరికీ రావాలంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఎవరైతే సాగు చేస్తారో వాళ్ళకు మాత్రమే డబ్బులు అయితే పడతాయని, ఇక దీంతో పాటు పది ఎకరాల వరకు ఉన్న వారికి మాత్రమే ఇవ్వాలని, ఇక వాళ్ళకే మొదగాలైతే పడతాయి అన్నమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు నుంచి రేపు మధ్యాహ్నం వరకు అయితే ఈ డబ్బులు అయితే పడతాయి అన్నమాట. ఒక ఎకరం నుంచి రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాల వరకు అవి పడతాయని చెప్పేసి ఒక అప్డేట్ అయితే అందించారు. ఇవి కూడా కొంతమందికే పడతాయని పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నామని, మిగతా రైతులు కూడా ఎవరు కూడా కంగారు పడద్దు. ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీ బ్యాంక్ అకౌంట్లో అయితే సరి చేసుకోండి. మీకు అయితే ఫోన్లకు మెసేజ్ అయితే వస్తున్నాయి అన్నమాట. ఈసారి అయితే అందరికైతే ఇవ్వమని కూడా చెప్పారనమాట. ఏదైతే ఉన్నత ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు మీ కుటుంబంలో చేస్తున్నట్లయితే దాదాపు వారికి, అదేవిధంగా ఎవరైతే వ్యవసాయం చేయకుండా పడగబడి ఉంటాయో ఇక వందల ఎకరాలు ఉన్న వారికి ఆ వాళ్ళకు మాత్రం అయితే ఇవ్వమని చెప్పేసి స్పష్టం చేశారు. ఇక తెర మీదకి అయితే వస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చింది. రెండు మూడు రోజుల్లోనే రైతుల నుంచి అదేవిధంగా సలహాలు, అదేవిధంగా ప్రజల నుంచి సూచనలు కూడా తీసుకుంటున్నామని, ఇవన్నీ కూడా ఫైల్ అయితే సిద్ధమవుతుందట. సో మొత్తానికైతే ఇవి రెడీ అయిన వెంటనే, ఎందుకంటే ఒకసారి క్లారిటీగా పిఎం కిసాన్ లాగా ఇందులో కూడా కొన్ని రూల్స్ కూడా అప్లై అయితే చేయబోతున్నారు. ఎందుకంటే ఒకసారి సిద్ధం చేసినట్లయితే అవి నాలుగు సంవత్సరాల వరకు ఇదే విధంగా కంటిన్యూ అయితే చేయాలి కాబట్టి ప్రభుత్వం కొద్ది ఆలస్యమైనా కూడా మొత్తానికైతే ఈ సెప్టెంబర్ నెలలోనే అందరికీ కూడా పూర్తిగా డబ్బులు పడతాయని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. సో మొత్తానికి ప్రస్తుతానికైతే ఆరు గ్యారంటీల్లో ఆ రైతు రుణమాఫీ అయితే పూర్తి చేశామని చెప్పేసి, ఇక మిగిలినది రైతు భరోసా కాబట్టి ఇంకా పడని వారికి ఎవరైనా సరే మా అక్టోబర్ సెకండ్ వీక్ వరకు మేము పొడిగిస్తున్నాం, అందరూ కూడా డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. తెలంగాణలో ఈ కార్డులు కూడా అందిస్తున్నాం, అందరూ కూడా తప్పనిసరిగా అయితే తీసుకోవాలి. మీ దగ్గర పాత రేషన్ కార్డులు ఉంటే ఆ వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తున్నాం, అవి కూడా మీరు తీసుకోవాలని చెప్పేసి దీనికి సంబంధించి అదేవిధంగా హెల్త్ కార్డులు కూడా స్మార్ట్ కార్డుల రూపంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటికి కూడా ఒక్కొక్క కార్డు కూడా ఇవ్వలేదు కాబట్టి మా ప్రభుత్వం వచ్చేసి రెండు కార్డులు ఇస్తున్నాం, తప్పనిసరిగా అయితే మీరు తీసుకొని వినియోగించుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం జనవరిలోనే మనకు సన్న బియ్యం అయితే ఇస్తున్నామని చెప్పేసి చెప్పారనమాట. సో మొత్తానికి తెలంగాణలో ఇప్పటికే ఎవరైతే ఇంకా గ్యాస్ సిలిండర్కి సంబంధించి పడలేదో మీ రేషన్ కార్డు సంబంధించి డీలర్ ఎవరైతే ఉన్నారో కొన్ని స్లిప్లు అయితే ఇస్తున్నారు. ఎందుకంటే సబ్సిడీ పడిన వారికి ఈకేవైసీ చేసుకోవాలి కాబట్టి హెల్త్ కార్డులకు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే వారి దగ్గర ఉంది. సో అది కూడా కలెక్ట్ అయితే చేసుకోండి. మొత్తానికి తెలంగాణలో అక్టోబర్ నుంచి కొన్ని కొత్త పథకాలు కూడా అమలు చేయాలని ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. సో ఇది మనకు తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు.